విశాఖ ఉత్తర నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థి JD లక్ష్మీనారాయణ ఎన్నికల ప్రచారం చివరి రోజు కావడంతో విస్తృతంగా ప్రచారాన్ని చేపట్టారు. తనకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను కోరారు. విశాఖ ఉత్తర నియోజకవర్గ అసెంబ్లీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి JD లక్ష్మీనారాయణ ప్రజల్లోకి వెళ్లారు. ఎన్నికల ప్రచారం చివరి రోజు కావడంతో ఆయన ప్రజల్లోకి వెళ్లి తనకు ఒక్కసారి అవకాశం ఇచ్చి గెలిపించాలని ప్రజలను అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయనకు మహిళలు మంగళహారతులతో స్వాగతం పలికారు. దేవాలయంలో ప్రత్యేక పూజలను నిర్వహించారు. నీతి నిజాయితీ గల JD లక్ష్మీనారాయణ ప్రజల్లోకి వస్తుండటంతో ప్రజల నుండి మంచి ఆదరణ వస్తోంది. ఇప్పటి వరకు ఉన్న పార్టీల్లో అవినీతి పాలనను చూసిన ప్రజలు నీతి నిజాయితీ అయిన నాయకుడు ఉంటే బాగుండని ఆలోచనలో పడ్డారు. విశాఖ ఉత్తర నియోజకవర్గంలో JD లక్ష్మీనారాయణకు కలిసి వచ్చే అవకాశంగా కనిపిస్తోంది. ప్రజలంతా JD లక్ష్మీనారాయణ అని అంటూ ఆయనదే గెలుపు అని విశ్వసిస్తున్నారు.
కాబట్టి వీలైనంత మందిని ప్రత్యక్షంగా కలవడానికి ప్రయత్నించాను. కొన్ని ర్యాలీల రూపంలో కొంతమందిని కలవడానికి ప్రయత్నించాను. ఆ తర్వాత అందరినీ కలిసే సందర్భాలు కూడా చాలా ఉన్నాయి. చాలా వాళ్ళ విషయాలు కూడా తెలుసుకుంటున్నాను కొన్ని కొన్ని. అందుకని అవన్నీ కూడా క్రోడీకరించి ఒక 100 రూపాయల స్టాంప్ పేపర్ మీద 34 విషయాలను నేను చేస్తానని చెప్పేసి ఒక బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఆ విధంగా విశాఖ ఉత్తరని విశాఖ ఉత్తమ విశాఖగా మార్చాలన్నది.
అంటే ఏంటి సార్, అంటే విశాఖ ఉత్తర నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గం అసలు అంటే ఏంటి మీ ఎజెండా అని చెప్పి?
అంటే ఈ 34 పాయింట్లు ఏవైతే ఉన్నాయో పిల్లల కోసం ముఖ్యంగా లైబ్రరీస్, నాలెడ్జ్ హబ్స్, తర్వాత coaching centres, spoken English centres, తర్వాత వచ్చేసి ఒక కల్చరల్ సెంటర్, ఇవన్నీ ఏర్పాటు చేయాలి.
ఓకే. ఉమ్, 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 ఉమ్,
ఆ తర్వాత ముఖ్యంగా చాలామంది పిల్లలు డ్రగ్స్, గంజాయి వారికి పడుతున్నారు కాబట్టి వాటిని ప్రధానంగా ఆపాలి.
ఉమ్.
తర్వాత ప్రతి ఇల్లు కూడా ఒక ఉత్పాదన కేంద్రంగా మారాలి.
ఓకే.
అంటే 10,000 నుంచి 15,000 రూపాయలు ప్రతి మహిళ సంపాదించుకునే స్థాయికి ప్రతి ఇంటిని తీసుకురావాలన్నది నా సంకల్పం.
ఉమ్. సార్, ఇప్పుడు అంటే మనం అనేక సందర్భాల్లో మనం అంటే మీలాంటి మేధావులు చెప్తున్న సందర్భమైన విషయం ఏంటంటే, ప్రజాస్వామ్యంలో అత్యంత విలువైనది ఓటు. కానీ ఈ ఓటు కూడా ప్రజాస్వామ్యాన్ని కాస్త ధనస్వామ్యంగా మార్చి వస్తుంది. ఇప్పుడు ఈ రోజు నిన్న కావచ్చు, మొన్న కావచ్చు, అనేక మంది ఆ ఓటు కోసం నోటు కోసం ఎదురు చూస్తున్నారు అనమాట. అనేక మంది అంటే అలా ఎదురు చూడడం కూడా ఒక దురదృష్టకరమైనటువంటి దృశ్యాలే. దాన్ని మీరు ఏ విధంగా భావిస్తారు?
మురళీనగర్లో 9 కోట్ల రూపాయలు పట్టుబడిందని నేను విన్నాను.
అవును.
అది ఎవరికి చెందింది? చాలా మంది అంటున్నారు అధికార పక్షం నుంచి ఎవరైతే పోటీ చేస్తున్నారో వాళ్ళదని.
ఆ విధంగా 9 కోట్ల రూపాయలు ఒక చోట నుంచి పట్టుబడడం, మరి దీని గురించి మాట్లాడాలి. ఒకవైపు ఏమో ముఖ్యమంత్రి గారు డీజీపీని బదిలీ చేస్తే ఈ రాష్ట్రంలో ఎన్నికలు సజావుగా జరగవేమో అని కామెంట్ చేసిన వాళ్ళు ఇలా డబ్బులు దొరుకుతుంటే ఎందుకు మాట్లాడట్లేదు? మరి డబ్బులు దొరికితే కూడా ఎన్నికలు సజావుగా జరగవు కదా, మరి దీని గురించి ఎందుకు మాట్లాడలేదు? ఆయనే పంపిస్తున్నాడా వీళ్ళందరికీ డబ్బులు?
అవును.
ఇవి మాట్లాడండి. ముఖ్యమంత్రి అంటే ఇది మాట్లాడాలి.
అవును సార్.
డీజీపీ మీరు అపాయింట్ చేసిన డీజీపీ ట్రాన్స్ఫర్ అవుతేనే సజావుగా ఎన్నికలు జరగకుంటే మీరు పంపిస్తున్న ఇంత డబ్బులని అంటున్నారు జనాలు.
అవును సార్.
ఇది ముఖ్యమంత్రి దగ్గర నుంచే వస్తున్న ఈ డబ్బులు ప్రతి నియోజకవర్గానికి 30-20 పంపిస్తున్నారంటే మరి పట్టుబడిన డబ్బుల గురించి ఎందుకు మాట్లాడట్లేదు ఆయన? అంటే ప్రజాస్వామ్యంలో ఎన్నికలు సజావుగా జరగవు అన్నదానికి ఇది ఒక ఉదాహరణ.
అవును సార్.
డీజీపీ మారిస్తే ఎన్నికలు సజావుగా జరుగుతాయి, ఎందుకంటే వాళ్ళు నియమించిన డీజీపీ వెళ్ళిపోతే బాగా సజావుగా జరుగుతాయి. కానీ ఆయనకు సజావుగా జరగట్లేదని ఎందుకు అనిపిస్తుందంటే వాళ్ళ మనిషి లేడు కాబట్టి.
ఓకే.
కాబట్టి వీటన్నిటి గురించి మాట్లాడాలి బాధ్యత కలిగిన వ్యక్తి. అందువల్ల ధనస్వామ్యం ఏదైతే మీరు అంటున్నారో దీన్ని ఆపగలగాలి మొత్తం. ఎందుకంటే అధికారంలో ఉన్న వాళ్లే ఈ విధంగా డబ్బులు సరఫరా చేస్తుంటే మరి ఏమవుతుంది ప్రజాస్వామ్యం? దీన్ని ఎదుర్కోవడానికే వచ్చింది జై భారత్ నేషనల్ పార్టీ.
సార్ మరొక విషయం సార్, అంటే ఈ దృష్టికి అంటే విషయం మీ దృష్టికి కూడా వచ్చి ఉంటుంది. చాలా మంది ఓటర్లు కావచ్చు, లేదంటే విద్యావంతులు కావచ్చు, JD లక్ష్మీనారాయణ గారు ఆయన మంచి వ్యక్తి, మంచి లక్షణాలు కలిగిన వ్యక్తి, ఆయన ప్రజాప్రతినిధిగా అయితే మన ప్రాంతం బాగుపడుతుంది చెప్పి అభిప్రాయం వ్యక్తం చేస్తూనే ఆయన డబ్బులు పంచే పరిస్థితులు లేరు, ఆయనకు ఓటేయడం కూడా మంచిది కాదు, మనం వేరే వాళ్ళకి ఓటేద్దాం అన్నటువంటి ప్రచారం చాలా గట్టిగా కొనసాగుతుంది. దీన్ని మీరు ఏ విధంగా కొడతారు?
అలాంటి ఓట్లు నాకు వద్దు, అలాంటి ఓట్లు కూడా నాకు వద్దు. మనస్సుతో వేసే ఓటు చాలు నాకు. ఒక్క ఓటు నాకు వచ్చినా కూడా సరిపోతుంది. అంటే ఇలాంటి లాజిక్లు పెట్టి అందుకనే ప్రజాస్వామ్యం ఇలా ఉంది.
అవును సార్.
రేపు చెప్తున్నాను, మీ ఇళ్ళు కూడా మీకు ఉండవు. ఇప్పుడైతే స్థలాల కబ్జా జరుగుతుంది, రేపు ఇళ్ల కబ్జా జరుగుతుంది. జాగ్రత్తగా వచ్చిందని ఏ పార్టీ వచ్చినా కూడా. ఎందుకంటే వీళ్ళంతా కూడా డబ్బులు ఇంత పెట్టుబడి పెట్టి వచ్చిన వాళ్ళు, 40 కోట్లు పెట్టి వచ్చిన వాళ్ళు 200 కోట్లు సంపాదించుకోవడానికి ప్రయత్నిస్తారు. ఎక్కడ దొరుకుతుంది? ఇల్లు కబ్జాలు చేయాలి, స్థలాలు కబ్జా చేయాలి, జనాలను అవినీతి పరులు చేయాలి. మరి అటువంటి ప్రజాస్వామ్యం కావాలా మనకు? మీరు ఎవరైతే ఓటర్లు అంటున్నారో వాళ్ళని అడగండి. అందుకనే వీళ్ళందరినీ ప్రశ్నించడానికి నేను వస్తున్నాను. ఈ రెండు పార్టీలు ఏవైనా కూడా
సెరెనిటీ మోడల్ హై స్కూల్ విద్యార్థులకు అమ్మఒడి, సామాన్యులకు అందుబాటులో ఉన్న బడి సెరెనిటీ. మేడ్చల్ జిల్లాలో మేటిగా నిలిచి సాటిలేని ఫలితాలను సాధిస్తున్న నెంబర్ 1 స్కూల్ సెరెనిటీ. మా ప్రత్యేకతలు: ప్రతి విద్యార్థి పట్ల వ్యక్తిగత శ్రద్ధ, activity based learning and digital class rooms, computer lab, 100% ఫలితాలు, sports and cultural activities, yoga, abacus మరియు Vedic maths education. Please visit Serenity Model High School, Nagaram. Admissions are in progress. Call 04027146899 and 04027148699.